అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. జనరల్గా వైఎస్ఆర్సీపీ పార్టీలో పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు కానీ కొంతమంది నాయకులు కానీ అది కాన్షియస్లో ఉండి మాట్లాడతారా లేకుంటే కాన్షియస్లో లేక మాట్లాడతారా, అధికారం కోల్పోయిందనే బాధతో మాట్లాడతారా, ప్రజలు తిరస్కరించారనే బాధతో మాట్లాడతారా, ప్రజల్లో నమ్మకం కోల్పోయామనే దిగులుతో మాట్లాడతారా నాకు తెలియదు. కానీ మాట్లాడేటప్పుడు ఆ ప్రజలు ఎలా చూస్తున్నారంటే, మంచి పని అయింది ఓడించి, మంచి పని అయింది వీళ్ళని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా అనే విధంగా ఆలోచించుకునే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఒకసారి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
గతంలో కూడా మీరు చూశారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వరు, ఇదే నా శాసనం అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో తిరుగులేని ముఖ్యమంత్రిగా పరిపాలించడం మనం అందరం గమనించాం.
బా
మొన్న విషయంలో మీ అందరూ చూశారు.
తిరుగులేని ముఖ్యమంత్రిగా పరిపాలించడం గత ఐదు సంవత్సరాలు మన అందరం చూశారు కాబట్టే పదకొండు సీట్లు వచ్చాయి. తిరుగులేని ముఖ్యమంత్రిగా మనందరం చూసాం కాబట్టే ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వాల. తిరుగులేని ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాలు పరిపాలించడం మనందరం చూసాం కాబట్టే అసెంబ్లీకి రావడానికి కూడా భయపడుతున్నాడు. తిరుగులేని ముఖ్యమంత్రిగా మనందరం చూసాం కాబట్టే ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో మంత్రులు ఎమ్మెల్యేలు లోకేష్ గారి దిక్కు చూసి భయపడుతున్నారు. అంతే కదా, అది కూడా చెప్పాలి మనం.
పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు పెడితే అన్ని సీట్లు ఎలా గెలుస్తారండి?
మోసం చేసి ప్రజలతో ఓట్లు వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఏడాది అయినటువంటి సందర్భంగా మనం చూసినట్లయితే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ప్రతి హామీని కూడా ఈరోజు తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి.
ప్రతి హామీని కూడా తొంగలో తొక్కేస్తున్నారంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి హామీలన్నీ వీళ్ళకి హామీలు కాదా అని నా డౌట్. ఇప్పుడు వస్తున్నటువంటి కంపెనీలన్నీ వీళ్ళ కంపెనీలు కాదా అని నా డౌట్. అంటే ఇక్కడ మనం ఒకటి మాట్లాడుకోవాలి, ఏంటిది, ఇప్పుడు వస్తున్నటువంటి కంపెనీలన్నీ ఈ కాగ్నిజెంట్, నిన్నే చదువుతున్నా కాగ్నిజెంట్ వాళ్ళు వచ్చి ఏదో సర్వే చేస్తున్నారని, అవన్నీ వీళ్ళ కంపెనీలు కాదు, నిజంగానే కంపెనీలు కాదు. మనం వాస్తవంగా మాట్లాడుకోవాలంటే అనుకుంటే వీళ్ళ దృష్టిలో గూగుల్ కానీ కాగ్నిజెంట్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఇంకా కానీ ఇంకో కానీ అవి కంపెనీలు కాదు, అవి పెద్ద పెద్ద సంస్థలు కావు. అప్పడాలు, వడియాలు, పునుగులు, బజ్జీలు ఇవి వీళ్ళ దృష్టిలో కంపెనీలు.
ఏ హామీ కూడా నెరవేర్చకుండా సూపర్ సిక్స్ అయిపోయింది, దీనికి లింక్ చేసాం, దానికి లింక్ చేసామని చెప్పి
గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల పరిపాలనలో మనం ఏం చేసాం కరెక్ట్ చెప్పండి. మనం ఏం చేసాం? ప్రజలకు మోసం చేసాం, ప్రజల దగ్గర డబ్బులు దోచేసాం, ప్రజలకు ఇష్టానుసారం మందు అమ్మేసి వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకున్నాము, ఇసుక ధరలు పెంచేసాం, మద్యం ధరలు పెంచేసాం, సామాన్య నిత్యావసర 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 సరుకుల ధరలు పెంచేసాం, దళితులను చంపేశాం, డాక్టర్లను చంపేశాం, ముసలావిడిని వదలలే, డిజిటల్ మీడియాలో అంటే సోషల్ మీడియాలో వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వాళ్ళని వదలలే, డబ్బులు ఖర్చు పెట్టి ప్యాలెస్లు కట్టేశాం, అప్పులు తెచ్చేసాం, ఇవన్నీ చేశాం కదా. మరి దీన్ని ఏమంటారు? దీన్ని రామరాజ్యం అంటారా, రాజారెడ్డి రాజ్యం అంటారా? జనరల్గా అడుగుతున్నారు ప్రజలు డౌటు, దాన్ని ఏమంటారు ఒకసారి మీరే సమాధానం చెప్పాలి మేడం.
మాటలు చెప్తూ మరి ఏ విధంగా ఈ సంవత్సర కాలంగా టైం పాస్ చేస్తూ
వాళ్ళకి
వచ్చిందయ్యా, వచ్చింది అమ్మ తల్లి వచ్చింది. ఏం మాట్లాడుతుంది చూద్దాం ఆగు.
చంద్రబాబు, ఇదేనా నువ్వు ఏదో ఒక నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునే గొప్ప రాజకీయ జీవితం? నీ కొడుకుని తీసుకొచ్చి ఒక షాడో ముఖ్యమంత్రి వాడు ఈరోజు.
అసలు మీరు ఎవరు, ఎవరి దగ్గర ఉన్నారు, ఎవరు పాట పాడుతున్నారు? కొంచెమైనా కొంచెమైనా ఆలోచించాలి కదమ్మా మీరు, కొంచెమైనా ఆలోచించాలి కదా. సాక్షాత్ దైవంతో సమానుడైనటువంటి ఎన్టీ రామారావు గారి పంచన చేరి ఆయన్ని ఫ్యామిలీ నుంచి దూరం చేసేసి పార్టీని ఏదో విధంగా లాగేసుకోవాలని ప్రయత్నం చేసి పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు జనరల్గా చంద్రబాబు నాయుడు గారికి నాకు తెలిసి ఆ రోజు నుంచే ముందు చూపు ఎక్కువ, విజనరీ ఎక్కువ ఆయనకి. అది గమనించి మేలుకొని ఈ డిసిషన్ తీసుకుంటే ఈరోజు పార్టీ మిగిలింది. లేకపోతే తెలుగుదేశం పార్టీని ఎప్పుడో చిన్న భిన్నం చేసేసేవాళ్ళు. అలాంటి నందమూరి తారక రామారావు గారి పంచన చేరి వాళ్ళ ఇంట్లో తిని ఈరోజు ఈయనకు వంత పాడుతున్నాం. నేను చేస్తా, మీ ఫుల్ వీడియో ఒకటి ఉంది, దాని మీద నేను వీడియో చేసి మాట్లాడుకుందాం క్లియర్గా. ఇది ఈ వీళ్ళ జనరల్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఈ ముగ్గురు పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి అవసరమా అవసరం లేదా అని. నాకైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లోకి వెళ్ళి కొంచెం పాజిటివిటీ మూట కొట్టుకోవాలి అంటే ఇలాంటి క్యాండిడేట్లను తీసేయాలని చెప్పేసి నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.